రెండు సంవత్సరాల నుండి మేము మొదలుపెట్టామండి ఇది మూడవ సంవత్సరం శ్రీ కోటసత్తమ్మ తల్లికి బోనాలను సామూహికంగా రాజమండ్రి నుండి మహిళలందరి చేత బోనాలు సమర్పించేటటువంటి ఉద్దేశంతో రాజమండ్రి నుండి మా ఇంటి వద్ద నుండి బోనాలకు పూజ జరుగుతుంది ఆ పూజ అనంతరం మన గ్రామ దేవత అయినటువంటి శ్రీ సోవాలమ్మ తల్లికి ఒక బోనం సమర్పించి అక్కడ నుండి మేము కో కోటసత్తమ్మ తల్లికి బోనాలు సమర్పించడం జరుగుతుందండి అయితే ఈ బోనాలు ప్రతి సంవత్సరం కూడా కోట సత్తమ్మ తల్లికి మార్గశిర పౌర్ణమి నుండి చవితి వరకు తిరునాళ్ళు అనేటటువంటి ఒక సంబరం జరుగుతుంది ఆవిడ జన్మ నక్షత్రం ప్రకారము ఈ ఐదు రోజుల్లో జరిగేటటువంటి రోజుల్లో ఒక రోజు అనగా తదియ రోజును రాజమండ్రి నుండి బోనాలు అనేది జరిపించడం జరుగుతుందండి కోట సత్తమ్మ తల్లికి మనమే జరిపించాము మన రాజమండ్రి నుండి అదే అదేవిధంగా చీరాసారే కార్యక్రమం కూడా రాజమండ్రి నుంచి వెళ్ళడం కూడా మనమే జరిపించడం జరిగింది అయితే ఇది అందరూ కూడా మా స్త్రీలు అందరూ కూడా నా సోదరులు సోదరు మనులు అందరూ కూడా సామూహికంగా ఇందులో పాల్గొని రెండు సంవత్సరాలు చాలా విజయవంతంగా వైభవంగా జరిగింది ఇది మూడో సంవత్సరంలోకి అడుగు పెట్టాము ఇప్పుడు మరింత వైభవంగా జరిపించాలనేటటువంటి ఉద్దేశ్యంతో మీ అందరి ముందు కూడా మా శక్తి శక్తిరూపులు మాతృ అందరితో కూడా మేము ముందుకు వచ్చాము శ్రీమాత్రే నమ అయితే ఇది మార్గశిర పౌర్ణమి చవితి నుండి పౌర్ణమి నుండి చవితి వరకు ఆల్రెడీ మనం చెప్పాము అయితే తదే రోజు మనం అంటే ఏడవ తేదీ ఈ ఆదివారం ఏడు డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు అంటే ఈ నెలలోనే ఈ ఆదివారం నాడు ఈ బోనాల కార్యక్రమం శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి మా స్వగృహం నందు నుండి బయలుదేరుతుందండి ఇది మన సోమాలమ్మ తల్లి గ్రామ దేవత అయినటువంటి అక్కడికి బోనం ఒకటి సమర్పించిన తర్వాత నిడదవోలు కోట సత్తమ్మ తల్లి దగ్గరికి బోనాలతో బస్సుల మీద వెళ్తున్నామండి ఎటువంటి విరాళాలు గాని చందాలు గాని రుసుములు గాని జరిపినటువంటి ఏ కార్యక్రమంలోని ఇది వరకు తీసుకోలేదు ఇప్పుడు తీసుకోలేదు ఫ్యూచర్లో కూడా తీసుకోమనే చెప్తున్నాము ఎందుకంటే ఇది మా ఇంటి నుండి అమ్మవారికి సారి వెళ్ళాలనేటటువంటి ఉద్దేశ్యంతో జరిగేటటువంటి ఈ వైభవానికి ఈ సారికి అంటే నా కూతురికి నేను ఏ విధంగా సారి సమర్పిస్తానో ఆ విధంగా ఆ తల్లికి నేను నా ఇంటి నుండి తీసుకువెళ్తున్నటువంటి సారి కాబట్టి ఎటువంటి వారిని కూడా ఏ విరాళాలు చందాలు ఫండింగ్స్ ఎటువంటివి మేము తీసుకోదలుచుకోలేదు తీసుకోము కూడా అయితే మనం ఇది ఫస్ట్ టైం మేము చేసినప్పుడు అంటే గత రెండు సంవత్సరాల ముందు మేము చేసినప్పుడు నూట ఒక్క మంది గ్రామ దేవతలు అనేది మనకు ప్రతీకగా ఉంది ఆ నూట ఒక్క మంది అనేది మనం తీసుకుని అంటే ఆ నెంబర్ ని మేము తీసుకొని మనం అనుకున్నాము కానీ మేము గత సంవత్సరం అయితే మనకి ఇంచుమించుగా ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు అక్కడ జాయిన్ అవ్వారు ఇప్పుడు అంతకు మించి వస్తారనేటటువంటిది ఎక్స్పెక్ట్ చేస్తున్నాము అంటే భద్రతా ఏర్పాట్లు అంటే ఇక్కడ మనకి వాలంటీరీగా మనకి హిందూ చైతన్య వేదిక వాళ్ళు వాళ్ళు మన అందరికి వస్తారు అదే విధంగా టెంపుల్ వాళ్ళు అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇంకా ఏమైనా భద్రతా ఏర్పాట్లు కావాలంటే లీగల్ గా నేను ఇవాళ రేపు వాటికి కూడా సంబంధించినటువంటి అన్ని అంశాలను నేను తీసుకుంటాను అండ్ ట్రాఫిక్ పర్మిషన్ అంటే ఇప్పుడు మేము చేసేది ఇక్కడి నుంచి ఇప్పుడు ఎనిమిది వందల మంది మన రాజమండ్రి నుండే కాకుండా తాపేశ్వరం నుంచి కొంతమంది వస్తున్నారు తాడేపల్లిగూడెం నుంచి కొంతమంది వస్తున్నారు చుట్టుపక్కల అంటే ధవళేశ్వరం కొవ్వూరు నిరదవోలు ప్రాంతాల నుంచి గా వాళ్ళు అక్కడి నుంచి వచ్చేయడం వల్ల మనకి ఇక్కడ అంత ట్రాఫిక్ అంతరాయం ఉండదు అనేది నా భావన అక్కడ కోట సత్తమ్మ తల్లి గుడి దగ్గర మన గుడి వాళ్ళు చూసుకుంటున్నారు అందులో ఎలాంటి మార్పులు కావాలన్నా లేకపోతే ఇంకా ఎటువంటి అవసరమైనటువంటి చర్యలు భద్రతా చర్యలు ఏం కావాలన్నా మేము తీసుకుంటాం డ్రెస్ కోడ్ ఉందండి ప్రతి ఒక్క స్త్రీ కూడా ఏదైతే మన పసుపు కుంకుమలకు చిహ్నముగా ఉన్నాయో అలాంటి ఎరుపు పసుపు చీరలు మాత్రమే కట్టుకోవాలని మేము అనుకుంటున్నామండి అదే డ్రెస్ కోడ్ పెట్టాము నా పేరు ఆదిలక్ష్మి అండి అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేస్తున్నాను గుణపర్తి ఆదిలక్ష్మి మనం అయితే దీనికి సంబంధించి మన పర్యాటక శాఖ మంత్రివర్యులు సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు అయినటువంటి శ్రీ కందుల దుర్గేష్ గారిని పిలవడం జరిగింది అదే విధంగా మన ఎమ్మెల్సీ అయినటువంటి సోమ్ వీర్రాజు గారిని తర్వాత శాసన శాసనసభ్యులైనటువంటి నల్లమిలి రామకృష్ణారెడ్డి గారిని మన ఆల్రెడీ మన అక్కడ ఎంపీ గారిని అది మన గుడి ద్వారానే మన పురంధరేశ్వరి గారిని వీళ్ళందరినీ పిలవడం జరిగిందండి అయితే దీనికి ముఖ్య ఆతిథ్యంగా శ్రీ శైవ క్షేత్ర శివస్వామి గారు రావడం కూడా జరుగుతోందండి ఆ స్కందస్వామీజీ గారు మన స్కంద స్కందస్వామీజీ గారు శివస్వామీజీ గారు దీనికి వేయించేయడం జరుగుతుంది బస్సులు అన్ని కూడా మాట్లాడడం జరిగిందండి అంటే గత సంవత్సరం అయితే మేము పే చేసాము బస్సులకు పే చేసాను అయితే ఈ సంవత్సరం మరి ఆడవాళ్ళకి ఫ్రీ అంటున్నారు అనేది కాబట్టి అది ఒక్కసారి నేను ఆర్టీసీ తో మాట్లాడి ఐదు అవితే అవుతుంది ఫ్రీ లేదంటే అది కూడా మేము పే చేసి తీసుకెళ్తామండి లేదండి ఇది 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 ఖచ్చితంగా మా ఇంటి నుండి జరిగేటటువంటి సారి వ్యక్తిగతంగానే వెళ్తోంది కాకపోతే సామూహికంగా అందరినీ కలుపుకుని తీసుకు వెళ్తున్నాము ఫండింగ్ రూపంలో అయితే వ్యక్తిగతంగా చేస్తున్నాం కానీ పూజ దాని ఫలితం మాత్రం సామూహికంగా అందరికీ అందాలనేటటువంటి ఉద్దేశ్యంతోనే అందరినీ కలుపుకొని తీసుకువెళ్తున్నామండి ఇది నాది కాదు మనది మన అందరం చేసుకునేటటువంటి ఒక బోనాల జాతర అమ్మవారిది యాక్చువల్లీ చాలా మంది స్త్రీమూర్తులు అడుగుతున్నారు అమ్మ మాకు పెళ్లి కాని వాళ్ళు బోనం ఎత్తుకోవచ్చని అని అమ్మ ప్రతి స్త్రీమూర్తి కూడా శక్తి స్వరూపము అంతేకాకుండా మరికొంతమంది అడుగుతున్నారు అమ్మ మాకు భర్త లేరు మేము బోనం ఎత్తుకోవచ్చు అని అడుగుతున్నారు అమ్మ ఇది ప్రకృతికి సంబంధించినటువంటిది ఏదైతే మనకి ఆహారంగా ప్రకృతి మనకి ఇచ్చిందో అదే శక్తి స్వరూపంకి గ్రామ దేవతలకి మనం ఇచ్చేటటువంటి ఈ ఈ బోనాల్ని ప్రతి ఒక్క స్త్రీ భర్త లేకపోయినా పెళ్లి కాకపోయినా పెళ్ళైన స్త్రీలు ప్రతి స్త్రీ మూర్తిలో శక్తి స్వరూపం ఉంది కాన్సెప్ట్ తోనే ఇది మనం మొదలు పెట్టాము ప్రతి ఒక్క స్త్రీ కూడా బోనం ఎత్తుకోవచ్చు అమ్మకి అందరూ సమానమే ఈ కార్యక్రమంలో గత సంవత్సరం కూడా మేము చాలా పాల్గొన్నాం ఈ కార్యక్రమంలో కూడా సుమారు యాభై ఎనిమిది మంది తోటి ఈ కార్యక్రమంలో మేము అందరం కూడా జాయిన్ అవడం జరుగుతుంది ఎందుకంటే స్త్రీమూర్తుల్ని ఇక్కడ ఎంకరేజ్ చేసి తీసుకురావడం జరుగుతుంది గత సంవత్సరం చూసిన ఆనందాన్ని చూసి ఈ వేళ ప్రతి వారు కూడా ఫోన్ చేసి మేము వస్తాం మేము వస్తాం అనే కార్యక్రమంలో ముందుకు నడుస్తున్నారు ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం అండి ఎందుకంటే ఈ ప్రకృతికి మనం ఇస్తామో అది తిరిగి మనకి పది రెట్లు వస్తుందండి కాబట్టి ఫలితాన్ని ఆశించకుండా ప్రతి స్త్రీమూర్తి కూడా ఈ కార్యక్రమంలో సారీ శ్రీరా కలశంతో వచ్చి ఈ కార్యక్రమంలో ఎందుకంటే ఆదిలక్ష్మి గారు చెప్పినట్టుగా పశువులతో వస్తే ఒక నిండుగా ఒక ప్రళయలాగా జరుగుతుందండి ఈ కార్యక్రమంలో యావై మంది మన రాజమండ్రి కాకుండా చుట్టుపక్కల గ్రామాల పాల్గొనూ ఆదిలక్ష్మి గారు ఇంటి దగ్గర నుంచి మొదలయ్యి మన సోమాలమ్మగా గుడి దగ్గర అందరూ జాయిన్ అయ్యి అక్కడ ఒక బోనం ఇచ్చి జరిగే కార్యక్రమం అక్కడి నుంచి తిరునాలుగా మనం నిలదోలు వెళ్ళే కార్యక్రమం అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనూ ఇది ఏడవ తారీఖు ఆదివారం జరుగుతుంది ఉదయం మనం గంటల గంటలకల్లా కార్యక్రమం మొదలవుతుంది యాభై మంది ఇచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను ప్రస్తుతానికి మేడం ఇప్పటి వరకు మనకు చాలా వివరంగా చెప్పారు కార్యక్రమం గురించి ఈ కార్యక్రమంలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేసినందుకు మేము చాలా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి అధ్యక్షుల గారికి ప్రతి ఒక్క మహిళ దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల గారికి ధన్యవాదాలు जे yeah.